ఈ కర్పూరం, వీక్స్, కొబ్బరి నూనెతో పొట్ట తగ్గించుకోవచ్చా? అలా అయితే ఇన్ని హాస్పిటల్స్ ఎందుకు తిరగడం, అన్ని వేలు వేలు ఖర్చులు పెట్టి మందులు ఎందుకు వాడటం, డైట్ అని ఇదని కష్టం ఎందుకు పడటం అని నేను చాలా అనుకున్నానండి. కాకపోతే కొంచెం లేట్ అయినా సరే మంచి రిజల్ట్ వస్తుందండి. నేను ముందు నమ్మలేదు, కానీ నా మీద నేనే ప్రయోగం చేసుకున్న తర్వాత నాకు రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నేను కూడా ఈ వీడియోని యూట్యూబ్లోనే చూసాను, సింపుల్గా పొట్ట కరిగించుకోవడం ఎలా అని. ఆ వీడియో లింక్ కూడా మన కామెంట్ బాక్స్లో పిన్ చేస్తానండి, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా రిజల్ట్ వచ్చింది, నాకు నచ్చిందండి. ఆడవాళ్ళు ఎంత అందంగా ఉన్నా సరే పొట్ట ఉంటే వాళ్ళకు ఎలాంటి బట్టలు వేసినా సరే సెట్ కాదు. అదే ప్రాబ్లం నాది. నేనైతే అందంగా ఉండను అనుకోనండి, పొట్ట వల్ల నేను చీర కట్టుకోవడానికైనా దేనికైనా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను బయటకు వెళ్ళడానికి. అప్పుడు ఇది అయితే అవుతుంది, లేకపోతే లేదు, ఒకసారి ట్రై చేస్తే ఏమైంది అన్న ఉద్దేశంతోనే వీక్స్, కొబ్బరి నూనె, కర్పూరానికి ఎంతో అవ్వదు, మహా అయితే ఒక 50 రూపాయలు అవుతుందేమో. ఆ 50 రూపాయలతో 10 రోజులు మనం ఈజీగా చేసుకోవచ్చు. నాకైతే 3 రోజులకి వచ్చిందండి, ఎందుకంటే పొట్ట పెద్దది కదా, సరిపోదు. కర్పూరాన్ని మెత్తగా పౌడర్లా చేసుకొని అందులో మనకు కావాల్సినంత విక్స్ వేసుకోవాలి. అంటే ఒక స్పూన్ అనుకోండి, ఒక స్పూన్ కొబ్బరి నూనె వేసుకోవాలి. ఈ మూడింటిని మెత్తగా కలుపుకోవాలండి. మెత్తగా అంటే ఇది ఒక ఆయిల్ లాగా, క్రీమ్ లాగా తయారైపోద్ది అనమాట. మెత్తగా చూడండి ఇలా ఎలా వచ్చిందో. ఇలా నీట్గా కరిగిపోయిన తర్వాత మనం ఎక్కడైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు. ఒకవేళ నా మాటల వల్ల మీరు ఏమైనా ఇబ్బంది కలుగుంటుంటే సారీ అండి, ఎందుకంటే నాకు మాట్లాడడం సరిగా రాదు. ఇదంతా ఒక పేపర్ మీద రాసుకొని నేను మళ్ళీ ఒక రోజంతా ప్రాక్టీస్ అవుతాను మాట్లాడడానికి. మన ఇంట్లో మాట్లాడినట్టు మాట్లాడేస్తే అవతల వాళ్ళకి అర్థం కాదు కదండి. ఇది నా కాలు మీద రాసి చూపెడుతున్నానండి. ఇదిగో ఇలా నేను ఎలా అయితే అప్లై చేస్తున్నానో అలాగ అప్లై చేసుకోవాలండి. ఇది రాసేటప్పుడు కొంచెం పవరు వీక్స్లో ఉంటుంది, మళ్ళీ కర్పూరంలో కూడా ఉంటుంది కదండి పవరు, మండినట్లు అనిపిస్తుంది. బాగా మంటేం రాదు, కొంచెం మీకు తెలుసు కదా, కొంచెం మండినట్లు అనిపిస్తుంది.
ఇదైతే నాకు చాలా బాగా పనిచేసిందండి బాబు, నాకు నచ్చేసింది. ఇంకా నేను వేరే ఏ డైట్లు ఏమి చేయను, కడుపు నిండా తినేస్తున్నాను. రాత్రులు పడుకున్నప్పుడు ఇలా మూడింటిని కలిపి చక్కగా ఒక క్రీమ్లా తయారు చేసుకొని నా పొట్ట చుట్టూ అప్లై చేసేసుకొని హ్యాపీగా నిద్రపోతున్నాను. నిద్రపోయి ఉదయాన్నే లేచిన వెంటనే చన్నీళ్ళతో స్నానం చేసేస్తున్నాను, అయిపోయింది. ఇంక రోజు అదే చేస్తున్నాను. నా పొట్ట అయితే చాలా వరకు కొవ్వు తగ్గిందండి, నాకు నచ్చింది, నాకు మంచి రిజల్ట్ వచ్చింది. కాకపోతే ఇది రాసుకున్నప్పుడు గాలి తగలకూడదు. కవర్ అయినా సరే లేదంటే ఇలా కాటన్ క్లాత్ అయినా సరే గాలి తగలకుండా గట్టిగా కట్టేయాలన్నమాట. ఆ రాసిన ప్రదేశం అంతా గాలి చొరబడకూడదు అనమాట. చొరబడకుండా ఇలా గట్టిగా కట్టేసుకోవాలి, అప్పుడే మనకు ఈ రెమెడీ ఉపయోగపడుతుందండి. నేనైతే ఒక చేత్తోని ఫోన్ పట్టుకొని ఒక చేత్తోని అదే వీడియో చేస్తున్నాను, అందువల్ల సరిగా చేయలేకపోయాను అనమాట. అంటే వీడియో అటు ఇటు కదులుతుంది కదా, అందుకు చెప్తున్నాను. ఇలాగా గాలి అసలు చొరబడకుండా మనం మొత్తాన్ని క్లోజ్ చేసేయాలన్నమాట. ఒకవేళ రాత్రులు అవ్వదు అనుకున్న వాళ్ళు పగలైనా సరే ఇలా రాసుకొని ఒక గంట స్నానం చేసే ముందు ఒక గంట ఇలా చేసుకున్న తర్వాత స్నానం చేసేవచ్చు. కాకపోతే సన్నీళ్ళతోనే కడుక్కోవాలండి, అప్పుడే మంచి రిజల్ట్ వస్తుంది. మన వేడి నీళ్ళు మళ్ళీ పని చేయదట, నాకు తెలీదు, వేడి నీళ్ళు పని చేయదని ఆ వీడియోలోనే అని చెప్పారు. ఒకసారి మీరు ఆ వీడియో కూడా చెక్ చేయండి. చెక్ చేస్తే మీకే అర్థమవుతుంది నేను చెప్పింది అబద్ధమా నిజమా అనేది మీకే అర్థమవుతుందండి.